9వ మంత్రిని అనుకుంటాను ఇక్కడికి రావటం. ప్రధానంగా ఈరోజు వందలాది మంది ఒక CONGRESS కార్యకర్తలే కాదు, రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి వారి వారి సమస్యలు చెప్తూ సమస్యలకి పరిష్కారం గతంలో అనేక ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాలు ఉన్నప్పుడు అనేక మందిని కలిశాం, ఆ సమస్యల పరిష్కారం కాక ఇబ్బంది పడుతున్నామని చెప్పారు. ప్రధానంగా ఈరోజు వందలాది రిప్రజెంటేషన్లు వచ్చాయి. ఈ రిప్రజెంటేషన్లో అత్యధికంగా ఇళ్లకు సంబంధించింది. అదే రకంగా ధరణి పేరుతో ROR చట్టం 2020తో ఏవైతే ఆనాటి ప్రభుత్వం భూముల విషయంలో భూములున్న ఆసాములని ఎలా ఇబ్బంది గురయ్యారో అనేక పర్యాయాలు నేను చెప్పాను. ప్రత్యక్షంగా ఈరోజు మీడియా మిత్రులు కూడా దాన్ని గమనించారు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన విధంగా అర్హులైన ప్రతి పేదవాడికి చిరకాల కోరిక ఏదైతే ఉందో ఒక ఇల్లు కావాలి అని ఆ ఇల్లిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మొదటి విడతగా అనేక పర్యాయాలు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈరోజు అప్లికేషన్లో కూడా అత్యధికంగా ఇళ్లకు సంబంధించింది డబల్ బెడ్రూము ఇందిరమ్మ ఇల్లు కావాలన్నదే ఎక్కువ మంది వచ్చి అడిగారు. గడిచిన 10 సంవత్సరాల్లో సాధించి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయితే పరిపాలించిందో ఎన్నికలప్పుడే ఆ 2 BHK బొమ్మను చూపించి ఎన్నికల లబ్ధి పొందిందే తప్ప సామాన్యుడి చిరకాల వాంఛన తీర్చలేకపోయింది ఆనాటి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలోని ఈ ప్రభుత్వం మొదటి విడతగా 4.5 నుంచి 5 లక్షల ఇస్తామని ప్రతి సంవత్సరం రాబోయే 4 సంవత్సరాలలో 20 లక్షల ఇళ్ళు తప్పకుండా పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళకి, పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఇస్తామని చెప్పాం. దాంట్లో భాగంగా మొదటి విడతగా ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇస్తున్నాం. ఇది నిరంతరము జరిగే ప్రక్రియ. ఇందిరమ్మ ఇళ్ళు ఏదో 3,500 ఇచ్చాం అని చేతులు దుడిపేసుకోం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా పేదోడికి ఇల్లు కట్టించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామో 400 చదరపు అడుగులు, 400 చదరపు అడుగులు ఇల్లు కట్టుకోవాలి. మొదటి విడతగా ఎవరికైతే ఇళ్ల స్థలం ఉందో, ఇళ్ల స్థలము ఉన్నవారికి నువ్వు ఏ పార్టీ అని అడగము. ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి 400 చదరపు గజాలు, 400 చదరపు అడుగులతో ఇల్లు నిర్మించుకోవాలి. దాంట్లో ఒక చిన్న కిచెను, ఒక బాత్రూమ్ కూడా తప్పనిసరిగా ఉండాలి. 4 విడతలుగా ఈ 5 లక్షల రూపాయలు ఇస్తాం. మొదటి విడతగా ఫౌండేషన్ కంప్లీట్ కావడంతోనే 1,00,000 రూపాయలు ఇస్తాం. లెంటర్ లెవెల్ అంటే కిటికీ లెవెల్ కంప్లీట్ కావడంతోనే 1,25,000 ఇస్తాం. స్లాబ్ అవటంతోనే 1,75,000 ఇస్తాం. టైంలో మిగిలిన లక్ష రూపాయలు మొత్తము కలిపి 5 లక్షల రూపాయలు ఇస్తాం. ఇందుట్లో ఏ పైరువి అక్కరలే, వాళ్ళు పేదవాళ్ళు అయితే చాలు. ఆ ఇంటి గృహిణి ఎవరైతే ఉన్నారో ఆడబిడ్డ పేరుతో ఇయ్యాలన్నది ఇందిరమ్మ రాజ్యంలో మా అందరి నిర్ణయం. అదే రకంగా సంబంధించిన పరిష్కారాలను కూడా ROR కొత్త చట్టం 2024కి తుది మెరుగులన్నీ దిద్దటం అయిపోవచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లోనే అసెంబ్లీ సాక్షిగా దేశంలోనే ఒక రోల్ మోడల్ కొత్త ROR చట్టాన్ని తెలంగాణ ప్రజలకి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉండే అనేక మంది మేధావుల సూచనలు, సలహాల మేరకు చివరికి ప్రతిపక్ష పార్టీకి నాయకులు ఇచ్చిన సూచనలు మంచివైతే వాటిని కూడా ఈ చట్టంలో క్రోడీకరించాం. అద్భుతమైన చట్టాన్ని, ROR చట్టాన్ని ఇవ్వబోతున్నాం. అదే రకంగా నాయకులు చెప్పారు, ఇందిరమ్మ రాజ్యంలో ధరణిని పీకి బంగాళాఖాతంలో వేస్తామని. ఆనాటి ప్రభుత్వం తెలంగాణ భూములున్న భూస్వాముల ఆస్తులు విదేశ సంస్థలకు తాకట్టు పెడితే నెల రోజుల క్రితం ఆ తాకట్టును విడిపించి స్వదేశ సంస్థ ఎన్ఐసికి ఇచ్చాం. పారదర్శకంగా ఏదైతే ధరణిలో అనేక అవకతవకలతో అనేక ప్రభుత్వ స్థలాలని ఆనాటి పెద్దలై కన్ను సైగలలో మార్పులు చేసుకున్నారో వాటన్నీ పేదవాడి ఆస్తి, అది తిరిగి తీసుకొని పేదవాడికి ఇస్తాం. దానికి సంబంధించిన అప్లికేషన్లు కూడా చాలా రావటం జరిగింది. వీటన్నిటితో పాటుగా కొంత నిరుద్యోగ యువత రావటం జరిగింది. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన గడిచిన 11 నెలల్లో సుమారు 56,000 నుంచి 56,500 ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయి. గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు ఆల్రెడీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి. రాబోయే కొద్ది రోజుల్లో వాటి ఫలితాలు కూడా ప్రకటించి ఆ ఉద్యోగాలన్నీ కూడా చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి చేయబోతుంది. అన్ని వర్గాలకి, ముఖ్యంగా రైతన్నలకి కొంతమంది 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో తొండాడేదేమీ లేదు. 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేశాం. ఇంకా 13,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక కొంతమంది రైతన్నలు కూడా వచ్చి వారి బాధ వెలబుచ్చారు. టెక్నికల్ కారణాల చేత ఇతరత్ర ఆగినవి వాటితో పాటు 2 లక్షల కంటే పైన ఉన్న వాళ్ళది అది కూడా కట్టించుకొని 2 లక్షల రూపాయల వరకు ఇంకా మిగిలిన 13,000 కోట్లు, లేకపోతే 100-200 కోట్లు ఎక్కువైనా కూడా చిత్తశుద్ధితో అర్హులైన ప్రతి రైతన్నకి 2 లక్షల రూపాయల వరకు మిగిలిన 13,000 కోట్లు ఈ డిసెంబర్ లోపులోనే ఇవ్వబోతున్నాం. రైతు భరోసాని కూడా తప్పకుండా, నిజంగా డబ్బులు ఇబ్బంది ఉన్నట వాస్తవం. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. ఇక్కడ దాపరికమేమీ లేదు. అప్పులు చేస్తూ ధనిక రాష్ట్రం అని చెప్పం. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు చేస్తున్న అప్పులుగా తీసుకునే డబ్బు కంటే ప్లస్ మిత్తి, ఇన్స్టాల్మెంట్స్ ప్లస్ మిత్తి, మనం ఈనాడు చేసే అప్పుల కంటే సుమారు 16 నుంచి 17 వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు చెల్లిస్తుంది బ్యాంకులకు, ఇతరత్ర సంస్థలకు. అయినా కూడా ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళలా ఎక్కడ తొనకకుండా వెనకకుండా ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కవ్వింపులు చేసినా గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ చిరునవ్వులు నవ్వుతూ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మంచిని, తెలంగాణ ప్రజలకు చేసే మంచిని ఇచ్చిన మాట ప్రకారం తూచా తప్పకుండా నెరవేరుస్తామని తెలియజేస్తూ రైతన్నలకు కూడా ఒక భరోసా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనేక పర్యాయాలు చెప్పారు. ఏదైతే ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా కనీ విని ఎరగని రీతిలో ధాన్యం రైతన్నలకు పండింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇందిరమ్మ రాజ్యం అంటేనే అందరి ముఖాలలో ఆనందం, సంతోషము ఉంటది. అది ఏ ధాన్యమైతే ఈ రాష్ట్రంలో పండిన ధాన్యాన్ని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చివరి గింజ వరకు ఏ ప్రతిపక్షమో ధర్నాలు నిరాహార దీక్షలు చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది అన్న మాట ప్రకారం చివరి గింజ వరకు రైతన్నలు అమ్మే ప్రతి గింజని ధాన్యాన్ని తప్పకుండా ఈ ప్రభుత్వం కొంటది. ఎక్కడైనా చిన్న చిన్న టెక్నికల్ కారణాల చేత ఏ జిల్లాలోనైనా ట్రాన్స్పోర్టు ఇతరత్ర ఇబ్బందులు ఉంటే ఉదయమే గౌరవ ముఖ్యమంత్రి గారు మా గౌరవ మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులందరికీ ఆదేశాలు ఇచ్చారు. తప్పకుండా కలెక్టర్లందరినీ ఏమంటే రెగ్యులర్ ఫాలోఅప్ ఇన్ఛార్జి మంత్రులను చేస్తున్నాం. ప్రతి పాత ఉమ్మడి జిల్లాకి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా ఇప్పటికే డిప్యూటేట్ చేశారు. రైతన్నలకు ఒకటే భరోసా ఇస్తున్నాం, ప్రతి గింజని సన్న రకం ధాన్యానికి అదనంగా ఎంఎస్పి రేటు కంటే 500 రూపాయలు కూడా ఈ ప్రభుత్వం ఇస్తుంది.
కాబట్టి రైతన్నలు ఎక్కడ ఏవైతే మేము కల్లాల పోరుబాట పడుతున్నాం, మేము వరిచేల పోరుబాట పడుతున్నాం, మేము రోడ్ల మీద నిరాహార దీక్ష చేస్తున్నాం, వారు అధికారంలో ఉన్నప్పుడు రైతుల్ని జైల్లో పెట్టింది మర్చిపోయారు. వారు అధికారంలో ఉన్నప్పుడు రైతులని ఎంత